ఇచ్చే నాన్న, ఇచ్చే. నీకు ఒక స్టోరీ చెప్పనా?
సరే సరే.
ఒక ఊరిలో అంట ఇద్దరు ఇరుగు పొరుగు, అంటే ఇరుగు పొరుగు అంటే పక్క పక్కన ఉండేవాళ్ళు ఉన్నారనమాట. రాము సోము అని ఇద్దరు ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట ఏదో ఒక విషయానికి. అయితే ఆ ఊరి వాళ్ళంతా ఏం చేయాల్సి వచ్చేదంటే కొండ మీదకెళ్ళి పారుతున్నటువంటి ఏరులోంచి నీళ్ళు తెచ్చుకొని తాగాల్సిన అవసరం ఉండేదన్నమాట. అప్పుడేమైంది అయితే సోము అనే అతను రెండు కుండలు తీసుకొని నీళ్ళు తెచ్చుకోవడానికి వెళ్ళేవాడు. అది చూసిన రాము కూడా వాటర్ తెచ్చుకుందామని వెళ్తాడనమాట. కానీ ఆ దారి వెళ్ళటానికి చాలా సన్నగా ఉంటుంది, ఒక మనిషి మాత్రమే ప్రయాణం చేయగలడు. సో సోము తెచ్చేసుకుని ఆల్రెడీ రిటర్న్ వస్తుండగా రాము వెళ్ళాడు. సో ఇద్దరు ఒకే లైన్లో సన్నని దారిలో నడవలేరు కదా, సో ఎవరో ఒకళ్ళు అడ్జస్ట్ అవ్వాలి. కానీ వాళ్ళు ఏం చేశారో తెలుసా, ఇద్దరు కొట్టుకున్నారనమాట, నేనంటే నేను, నువ్వంటే నువ్వు అని. అప్పుడేమైంది, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి కుండలు రెండు పగిలిపోయినాయి. సో నీ నీళ్లు తెచ్చుకున్నటువంటి నిండు కుండలు పగిలిపోయినాయి, నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళినటువంటి కుండలు పగిలిపోయినాయి. సో అప్పుడు దీనివల్ల నీతి నీకేం అర్థమైంది చెప్పు? ఇక్కడే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పవన్ పవన్ కళ్యాణ్ సార్ చెప్పారు కదా, ఎక్కడ నగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసి ఉండాలి. అలాగే ఒక వస్తువు కోసం నువ్వు తమ్ముడు ఇద్దరు గొడవలాడారనుకోండి, ఇద్దరికీ ఆ వస్తువు రాదు, అవునా కదా? ఒక వస్తువుని అడ్జస్ట్ అయ్యావనుకో నీకు అంతకంటే మంచి వస్తువు రావచ్చు కదా. సో ఇందులో నీతి ఏంటో రేపు నువ్వు నాకు చెప్పాలి. సో మీరు చూసారు కదా, ఇందులో నీతి ఏంటి అనేది మీరు నాకు కమెంట్ చేసి చెప్తారు కదా. మీ పిల్లలకి మీరు కూడా ఈ విధంగా స్టోరీస్ చెప్పి బుజ్జగిస్తూ ఉంటారా? నచ్చిందా? అయితే మీ నీతిని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లు మీ లక్ష్మీ వీరాంజనేయులు.